అన్న నమస్తే అన్న, నా పేరు జలగం సుధీర్, మాది కోదాడ నియోజకవర్గం వస్తుంది. మిమ్మల్ని కూడా ఒకటి రెండు సార్లు మీకు కలిసిన హైదరాబాద్ లో ఉన్నప్పుడు. ఆ, ఇప్పుడు మనకి ఈ నిరుద్యోగ సమస్య అనేది మొదటి నుంచి కూడా ఉంది. అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల కన్నా ఎక్కువ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేవు. ఆ, మీరు అదే తెలంగాణలో IT విప్లవం చూస్తే రెండు వేల పద్నాలుగులో మనకి మూడు లక్షల ఉద్యోగాలు ఉంటే రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిది పది లక్షల వరకు చేరింది. వీటికి డిపెండ్ అయ్యి ఇంకొక పది పదిహేను లక్షల వేరే ఉద్యోగాలు వచ్చినాయి. అంటే నా రిక్వెస్ట్ గవర్నమెంట్స్కి ఏంటి అంటే, ఎందుకు మనం ఈ ప్రైవేట్ జాబ్స్ కూడా ఎంకరేజ్ చేయము? ఇప్పుడు తొమ్మిది లక్షలు పది లక్షలు ఐటీలో వచ్చినాయి, తర్వాత ఇవి కాకుండా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీస్ వల్ల ఉద్యోగాలు వస్తున్నాయి కదా. మనం యువతని ఎందుకు మోటివేట్ చేసి అటువైపు కూడా ఎంకరేజ్ చేయట్లేదు? ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగాల కోసం దానివల్ల యువతకి బాగా డిస్టర్బెన్స్ వస్తుందని అనిపిస్తుంది. మీకు ఐడియా ఉంటుంది, మనం మహారాష్ట్రలో పూణే, పింప్రి చించ్వాడ అటు ఏరియా చూసుకుంటే ఇండస్ట్రియలైజేషన్ బ్రహ్మాండంగా ఉంది. అక్కడ యూత్ బాగా కష్టపడి డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ లో పనిచేస్తారు, సొంత కంపెనీలో పెట్టుకుంటారు. ఆ దిశగా ప్రభుత్వాలు ఎందుకు పనిచేయట్లేదు అనేది ఒక బేసిక్ క్వశ్చన్ అన్నట్టు. మీకైనా, లేకపోతే మీ ముందున్న ప్రభుత్వానికైనా, మీకైనా, లేకపోతే మీ తర్వాత వచ్చే ప్రభుత్వాలకైనా, ఎందుకు మనం ఎందుకు మనం ఆ దిశగా ఆలోచించి యూత్ ని ఎంకరేజ్ చేయలేము? ఒకరు చేస్తే ఇప్పుడున్న ఒత్తిడి ఉండదు, వాళ్ళ యూత్ ని ఉండదు కదా అనేది నా క్వశ్చన్. అండ్ దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
సుధీర్ గారు చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, సమాజానికి అవసరమయ్యే క్వశ్చన్ వేసినారు, మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ లోపల మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాల నుంచి ప్రతి కళాశాల నుంచి ఒక ఐదుగురు అక్కడ ఉన్నటువంటి యాజమాన్యంతో పాటు ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్, ప్రొఫెసర్స్ని పిలిచి వాళ్ళందరూ కూడా దశ దిశ నిర్దేశం చేసిర్రు. ఏం చేసిరంటే, మీరు నిరుద్యోగులను తయారు చేసే ఒక యంత్రాలుగా, కర్మాగారాలుగా మీరు పనిచేయకండి, వాళ్ళకు ఒక భవిష్యత్తు ఇచ్చే విధంగా, వాళ్ళు భవిష్యత్తు లోపల ఉద్యోగాలు సంపాదించే విధంగా, పరిశ్రమలు ఏర్పాటు చేసే విధంగా మీ యొక్క విద్యా సంస్థలు నడపండి. గత గత ప్రభుత్వం ఐదారు వేల కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదు, మేము ఏ సంవత్సరానికి సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్ అదే సంవత్సరం ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి స్వయంగా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇంజనీరింగ్ కళాశాలలు, మేనేజ్మెంట్ కళాశాల యజమాన్యానికి ఈరోజు హితబోధ చేసిండ్రు. నిజంగా పరిస్థితి ఏంటంటే గ్రామీణ ప్రాంతాల నుంచి చాలామంది ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియంలో చదువుకొని ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఎంపీసీ అయిపోగానే వాళ్ళు ఇంజనీరింగ్ కోర్సుల్లో చేరితే అంతా కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది, కోడింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఈ టెర్మినాలజీ అర్థం కావాలంటే వాళ్ళకి కష్టం. అక్కడ జీతాలే సమంగా ఇవ్వలేక అక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్, అధ్యాపక బృందం అంతా కూడా అవి వదిలేసి ఇంకా వేరే రాష్ట్రాల కాలేజీలకు వెళ్ళిపోతున్నారు. మరి ఆ గ్రామాల నుంచి వచ్చే నిరుద్యోగ యువకు ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నారో వాళ్ళంతా కూడా డిస్కంటిన్యూ చేసి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనం ఇలాంటి చర్యలు తీసుకోవద్దు. వాళ్ళకి అవసరమైతే స్పెషల్ క్లాసెస్ పెట్టాలి. మీకు ఫీజు రింబర్స్మెంట్ ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఇస్తాం అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం అన్నది చాలా సంతోషదాయకం. ఎప్పుడైనా మీరు ఒకసారి గమనించారా, గత ముఖ్యమంత్రి ఎప్పుడైనా ఒక జేఎన్టీయూ క్యాంపస్కి వచ్చో, ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్కి వచ్చో అక్కడ ఉన్నటువంటి యజమాన్యాన్ని కూర్చోబెట్టుకొని మీకు ఫీజు రింబర్స్మెంట్ ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఇస్తా అనే సంఘటన ఎక్కడైనా మనం చూసినామా? కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల తప్పకుండా నిరుద్యోగ యువకులకు మీరు అంటున్నట్టుగా IT రంగంలో ఇంకా మేనేజ్మెంట్ జాబ్స్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది.
Rammohan గారు,
దాని గురించే దవోస్కి వెళ్ళి, స్విట్జర్లాండ్కి వెళ్ళి అక్కడ ముప్పై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన కాంట్రాక్ట్లు ప్రపంచ స్థాయి ఆర్గనైజేషన్స్తో సైన్అప్ చేసుకొని హైదరాబాద్కి వచ్చి ఇప్పుడు ఆ పరిశ్రమలు ఏర్పాటు చేసే దాంట్లో ఉన్నాం. ఐటీఐలను కూడా అభివృద్ధి చేయడానికి ఐటీసీలుగా టాటా సహకారం తీసుకొని తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోతుంది. చాలామంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు రావాలంటే ఈరోజు టెక్నాలజీ అనేది చాలా ముఖ్యం. కాబట్టి టెక్నాలజీని అప్గ్రేడ్ చేస్తాం అనే విషయాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగిందండి.
రైట్.